అందమైనరకమైన గేదెలు చూడడానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నారు gkbabuanimals. నా పేరు జీకే. ఇక మొదలు పెడదామా?
కొమ్ము చూడండి, రింగు కొమ్ము ఉన్న తల, అద్భుతమైన దున్నపోతండి, చాలా బాగుంది. దీని వయసు వచ్చేసరికి మూడు సంవత్సరాలు. గేదెల మీదకి వాటి మీదకి మంచి క్రాసింగ్కి రెడీగా ఉంది. ఎవరైనా గేదెల మీదకి మేపుకుందాం అనుకుంటే మాత్రం ఈ దున్నపోతుని అయితే కొనుక్కోవచ్చు. అద్భుతమైన దున్నపోతు, ఎలాంటి దోషం అయితే లేదు, అన్ని సమపాలంలోని. అక్కడ మీకు అనిపించవచ్చు ఎన్న సింబల్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. అది మచ్చ అయితే కాదండి. మన రైతు ఏం చేశాడంటే ఎన్న సింబల్ అనే ట్రిమ్మర్తో ఆ యొక్క ఎంటికలు మాత్రమే కట్ చేశాడు, ఎలాంటి తప్పు అయితే లేదు. మీరు నచ్చితే మాత్రం రైతుకు ఫోన్ చేసి, రైతు ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, అక్కడ నుంచి మీరు ఫోన్ చేసి ఆయనతో మాట్లాడుకోవచ్చు. అలాగే అద్భుతమైన దున్నపోతండి. దీని యొక్క రేటు విషయానికి వచ్చేసరికి అరవై వేల రూపాయలు అయితే మనకు చెప్తున్నాడు. ఎంత కావాలో అడగవచ్చు, అందులో ఎలాంటి మొహమాటం లేదు. దీని యొక్క అడ్రస్ వచ్చేసరికి కనిగిరి నుంచి అయితే ఈ వీడియో మన దగ్గరికి వచ్చింది. ఎవరైనా వీడియోలు పంపాలనుకుంటే కింద మన ఛానల్ నెంబర్ ఉంది, అక్కడ నుంచి వీడియోలు పంపినట్టయితే నేనైతే అప్లోడ్ చేయడం అయితే జరుగుద్ది. Thank you so much. Love you guys. Subscribe to my channel.